శ్రమయోగి మాన్ ధన్ నెలకు యాభై ఐదు రూపాయలు కడితే మూడు వేలు పెన్షన్. ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ ధన్ యోజన పిఎంఎస్వైఎం అంటారు. అసంఘటిత రంగ కార్మికుల వృద్ధాప్య భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అరవై ఏళ్ళ తర్వాత కనీసం మూడు వేలు పెన్షన్ తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. వయసు పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల వయసు మధ్యన ఉండాలి. నెలకు ఆదాయం పదిహేడు వేల కంటే ఎక్కువ ఉండరాదు. ముఖ్య గమనిక, ఈపీఓ లేదా ఈఎస్ఐ వంటి ఇతర సామాజిక భద్రత పథకాల్లో సభ్యులుగా ఉండకూడదు. ఎలాంటి వారికి ప్రయోజనం? వీధి వ్యాపారాలు, కూలీలు, వ్యవసాయ కార్మికులు, ఇళ్లలో పనిచేసేవారు, రిక్షా తొక్కుకునేవారు, మేస్త్రులు, వాచ్మెన్లు, చెప్పులు కుట్టేవారు తదితరులు. చెల్లించవలసిన వాయిదా లాభాలు: వాయిదా చేరే వయసును బట్టి నెలకు యాభై ఐదు నుండి రెండు వందల రూపాయలు చెల్లించాలి. ప్రభుత్వ వాటా మీరు ఎంత చెల్లిస్తే అంత ఫిఫ్టీ పర్సెంటేజ్ మాట. పింఛను ప్రారంభం అరవై ఏళ్ళు నిండిన తర్వాత ప్రతి నెలకు కనీసం మూడు వేలు వస్తుంది. అదే భర్త చనిపోయిన తర్వాత భార్యకు ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే మూడు వేలు పెన్షన్ వస్తే కనుక దాంట్లో పదిహేను వందలు పెన్షన్ భార్యకు భర్త చనిపోయిన తర్వాత వస్తుంది. దరఖాస్తు చేయు విధానం: Common service centre, C S C, L I C, E P F O, E S I కార్యాలయాల్లో పేరు నమోదు చేసుకోవచ్చు. కావలసిన పత్రాలు: ఆధార్ కార్డు మరియు సేవింగ్ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్. పథకం ఉపసంహరణ నియమాల్లో ఐదు సంవత్సరాల తర్వాత కట్టిన అమౌంట్ తిరిగి ఇవ్వటం జరుగుతుంది. దానికి గవర్ గవర్నమెంట్ వారు చెల్లించిన సొమ్ము రాదు. మీరు కట్టిన అమౌంట్కి వడ్డీతో సహా తిరిగి ఇవ్వటం జరుగుతుంది. మరిన్ని అప్డేట్ల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.